మండల నలుమూల నుంచి వచ్చిన ప్రతి పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీలు, ముఖ్య నాయకులు కార్పొరేట్ స్థాయి స్కూల్లో కూడా ప్రతి ఒక్కటి టెక్నాలజీని ఉపయోగించుకుంటూ వాళ్ళ యొక్క నాలెడ్జీని పెంచుకునే చేస్తే పేద కుటుంబానికి అందజేసిన ఘనత ముఖ్యమంత్రి వారిది.
చరిత్ర దేశంలో ఎక్కడా లేదు, మన రాష్ట్రంలో మాత్రమే ఇంటింటికి వెళ్ళి పరీక్ష చేయడం జరిగింది. వాళ్ళలో కొత్తగా కనుక్కున్న వాళ్ళకి అంతకుముందు బీపీ ఉందని తెలియదు, షుగర్ ఉందని తెలియదు. అలాంటి వాళ్ళు.
నెక్స్ట్ లక్ష్మమ్మ, కడివేటి ఆదిశేషారెడ్డి, శ్రీహర్షిత, నెక్స్ట్ వినయ్, దీక్షిత్.
2700 రూపాయలు ఇస్తున్న పెన్షన్ ఈరోజు 27 1వ తేదీ అంటే ఇంకొక 4 రోజుల తర్వాత మీరు నిద్రలేచే సమయానికి వాలంటీర్ మీ దగ్గరకు వచ్చి ఇప్పటి వరకు 2700 రూపాయలు పెన్షన్ తీసుకున్నటువంటి మీ చేతిలో 3000 రూపాయలు పెన్షన్ పెట్టేటువంటి కార్యక్రమానికి ఈరోజు మనం శ్రీకారం చుట్టాము అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ చేయూత కింద మహిళలకు సంబంధించి ఈరోజు 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వాళ్ళకి 4 విడతల్లో 75,000 ఇస్తానని చెప్పి ఇప్పటికీ 3 విడతలు పూర్తి చేసి రేపు జనవరి 20వ తేదీ 4వ విడత 18,750 రూపాయలు ఇచ్చి చెప్పినటువంటి మాట ప్రకారం మీకు 75,000 రూపాయలు ఇచ్చాను, మీ ఆశీస్సులు నాకు అందించండి అని ధైర్యంగా ప్రజల దగ్గరకు రాగలిగినటువంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఏప్రిల్ 11 నాటికి ఏదైతే మీకు సంబంధించినటువంటి దాంట్లో సంఘ బంధాల వాళ్ళు ఎంతైతే బకాయిలు ఉన్నారో ఆ బకాయిలన్నీ కూడా 4 విడతలుగా తిరిగి చెల్లించేస్తానని ఇప్పటికి 3 విడతలు ఇచ్చి 4వ విడత రేపు పండక్కి ముందే జనవరి 10వ తేదీ నుంచి ప్రారంభించి 4వ విడత ఏదైతే వైఎస్ఆర్ ఆసరా కింద సంఘ బంధాలకు సంబంధించి వాళ్ళకి 4 విడతలు తిరిగి చెల్లించేస్తానన్నటువంటి దానిలో చివరి విడత ఈరోజు మీకు అందించడానికి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంత పెద్ద ఎత్తున అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ఈరోజు రైతు భరోసా అంటే రైతులకు సంబంధించి 12,500 ఇస్తానన్నాడు, 4 విడతల్లో 50,000. ఈరోజు 12,500 చెప్పి 13,500కు పెంచి 5 సంవత్సరాలకు పొడిగించి 67,500 రూపాయలు ఇస్తున్నాడు. ఒక పక్క రైతు భరోసా, మహిళలకు సంబంధించినటువంటి రుణాలకు సంబంధించి తిరిగి ఇచ్చేటువంటి కార్యక్రమం, పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించి 75,000 రూపాయలు 4 విడతల్లో ఇవ్వడం, ఆర్థికంగా వెనకబడినటువంటి ఉన్నత వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు మీరు వాళ్ళందరికీ ఇచ్చారు, మాకు ఇస్తే బాగుంటుంది, ఉన్నత వర్గాలు కూడా పేదరికంలో ఉన్నాయంటే ఈబీసీ నేస్తం కింద ఆ కుటుంబాలకు కూడా 3 విడతల్లో 15,000 రూపాయలు అందించాలనేటువంటి నిర్ణయం తీసుకుని ఈరోజు ఈబీసీ నేస్తం కింద ఒక్కొక్క మహిళకి 45,000 రూపాయలు అందించడం జరిగింది.
పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్. తండ్రి కాలేకపోతున్నారని బాధపడుతున్నారా? వీర్య కణాల కౌంట్ తక్కువ ఉన్నాయా? జీరో కౌంట్ తో బాధపడుతున్నారా? మగవారి సంతాన సమస్య కొరకు ప్రత్యేకంగా స్థాపించబడిన పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్ ని సంప్రదించండి. కంప్యూటరైజ్డ్ సెమెన్ అనాలిసిస్ అందుబాటులో కలదు. సంప్రదించండి Pulse Androcare hospital, Shanti sweets వెనుక, SBI ATM పక్కన, Vijayamahal gate road, Nellore. Contact 08612348999.
రజకులు, నాయబ్రాహ్మణులు, టైలర్లకి 10,000 రూపాయలు ఇస్తానన్నటువంటి మాట నిలబెట్టుకున్నాడు. ఆటో యజమానులకు వాహన మిత్ర కింద 10,000 రూపాయలు ఇస్తానన్నటువంటి మాట నిలబెట్టుకున్నాడు. ప్రతి ఒక్క విషయంలో ఏదైతే ఎన్నికలకు ముందు చెప్పాడో చెప్పినటువంటి ప్రతి మాటను నిలబెట్టుకుని ఈరోజు ప్రజల దగ్గరికి వచ్చేటువంటి ముఖ్యమంత్రి గారు. అమ్మఒడి కింద 15,000 రూపాయలు వేశాడు. చంద్రబాబు నాయుడు చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన అంటే చేత కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసిందల్లా బటన్ నొక్కడం ఒకటే, బటన్ నొక్కడం ఒకటే నా పరిపాలన అని మాట్లాడాడు. అమ్మఒడికి సంబంధించి కరోనా కష్టకాలంలో పిల్లల ఖాతాల్లో, తల్లుల ఖాతాల్లో ఈరోజు నిధులు జమ చేస్తే పిల్లలు స్కూలుకు వెళ్ళకపోతే తల్లుల ఖాతాలో జమ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఎవడి బాబు సొమ్మని జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా ప్రజల సొమ్మని పంచి పెడుతున్నాడు అని చెప్పి మాట్లాడాడు. అనేక రకాలైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. మరలా తిరిగితే ఈరోజు ఎన్నికలు వచ్చాయి. ఎన్నికల్లో చంద్రబాబు ఏం చెప్తున్నాడంటే, నిన్న దాకా బటన్ నొక్కడం తప్పన్నటువంటి వాడు, ఆంధ్ర రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది అన్నటువంటి వాడు, చెయ్యలేము అని చెప్పినటువంటి వాడు, చేతకాదు అని చెప్పినటువంటి వాడు ఈరోజు ఎన్నికలు వచ్చేటప్పటికీ నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క బటన్ నొక్కితే నేను 4 బటన్లైనా నొక్కడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి మాట్లాడుతున్నాడు. దాని అర్థం ఎన్నికలు వచ్చాయి, ఏదో ఒక విధంగా మోసం చేయాలి అంటే వాళ్ళ పరిపాలన ఏ విధంగా ఉందంటే చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, చంద్రబాబు నాయుడు కొడుకు పాపం బావి ఆంధ్ర రాష్ట్రానికి కాబోయేటువంటి ముఖ్యమంత్రి అని పక్కన ఉండే వాళ్ళందరూ ప్రచారం చేస్తున్నారు.